మామిడి పండ్ల పంపిణీతో సంతృప్తి పంచిన divyang rakshak foundation. Podili ప్రాంతంలోని దివ్యాంగులకు మరియు నిరుపేదలకు సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్న divyang rakshak foundation మరోసారి స్ఫూర్తిదాయక సేవకు శ్రీకారం చుట్టింది. ఆ ఫౌండేషన్ ప్రతిరోజూ భోజనం పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వస్తున్నది. దాతల సహకారంతో కడుపునిండా భోజనం అందిస్తూ, వారి ఆకలిని తీరుస్తూ, ఆశావహ ఉదయం ప్రారంభం కాని నిరుపేదలకు, దివ్యాంగులకు సహకరిస్తోంది. ఈసారి విశేషం ఏమిటంటే, ఒక గుర్తుపెట్టుకోదగిన దాత ఆత్మీయంగా, పేరు కంటే చేసే సేవ ముఖ్యమని భావిస్తూ, తన పేరు కాకుండా ఆంజనేయ స్వామి పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని సూచించడం జరిగింది. దాతకు కృతజ్ఞతగా ఆంజనేయ స్వామి పేరు మీద ఈ కార్యక్రమం జరిగింది. ఆ మధురమైన ఆలోచనను సాకారం చేస్తూ, మామిడి పండ్లు పంపిణీ చేయడం ద్వారా ఆహారం అందించడమే కాకుండా, వేసవిలో శరీరానికి కావాల్సిన పోషక పదార్థాలు అందించగలిగారు. ఈ మామిడి పండ్లు పొదిలి పరిసర ప్రాంతాలు మరియు మల్లవరం గ్రామంలోని దివ్యాంగులు, నిరుపేదలు, వృద్ధులు అందుకునేలా ఆలోచనాత్మకంగా పంచిపెట్టారు. ఈ కార్యక్రమం సాక్షిగా నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధాశ్రమంలో కూడా ఈ పండ్లు అందించారు. మామిడి పండ్ల తీపి రుచితో పాటు అందులో దాగిన ప్రేమ, దాతృత్వం ప్రతి ఒక్కరి హృదయాన్ని హత్తుకుంది. పెద్దలు, వృద్ధులు, దివ్యాంగులు అందరూ ఈ మామిడి పండ్లు అందుకుని మమకారంతో, మాకు ఇవి అందించిన దాతలు ఎప్పుడూ సుఖసంతోషాలతో ఉండాలని కోరుతూ దాతలకు, ఫౌండేషన్ సభ్యులకు హృదయపూర్వక ఆశీర్వాదాలు తెలిపారు. సామాజిక సమానత్వానికి, ఆత్మీయతకు ప్రతీకగా నిలిచిన ఈ సేవా కార్యక్రమం నిజంగా పేరు కంటే చేసే సేవే గొప్పది అనే సందేశాన్ని మరోసారి గుర్తుచేసింది. divyang rakshak foundation నిరంతరం ఇలాగే ఆత్మీయతతో సమాజానికి అండగా నిలుస్తుందని ఆశిద్దాం.